కూటమి ప్రభుత్వానికి బీటలు వారే సమయం ఆసన్నమైంది. కూటమి ప్రభుత్వానికి బీటలు వారే సమయం ఆసన్నమైందని, ఇది ఆరంభం మాత్రమే, ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వం మెడలు వంచడం ఖాయమని వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లాలోని నేతలు కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలోని కలెక్టరేట్ వద్ద వైఎస్ఆర్సీపీ రైతుల సమస్యలపై ధర్నా కార్యక్రమం చేపట్టింది. జిల్లా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున రైతులు, వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు తరలివచ్చారు. జిల్లా కలెక్టరేట్ వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ముప్పై యాక్ట్ అమల్లో ఉన్న కారణంగా జిల్లా అధ్యక్షుడు అమర్నాథ్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి, తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి, మదనపల్లి ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్, పీలేరు మాజీ ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి, రైల్వే కోడూరు మాజీ ఎమ్మెల్యే శ్రీనివాసులు మీడియాతో మాట్లాడి జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ రాజేంద్రన్కు వినతిపత్రం అందజేశారు.
రైతులు ఎదుర్కొన్న సమస్యలపైన ఇమీడియట్ తక్షణమే స్పందించండి జేసీ గారు. It's very burning issue.
కానీ ఎవరికి విద్యార్థులు ఎవరికి ఏం చేయలేదు. మేము అధికారం లేకొస్తే రైతాంగాన్ని పూర్తిగా ఏదో మేము ఆకాశానికి ఎత్తాం ఈరోజు అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఈరోజు ప్రజలు నమ్మారు, ఏదో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఇంకా ఎక్కువ చేస్తారని ఒక నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చారు. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చారు, దాదాపు ఇప్పటికి ఏడు మాసాలు కావస్తా ఉంది వాళ్ళు అధికారంలోకి వచ్చి. కనీసం ఒక్క హామీ కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. ఈరోజు నిజంగా ఈరోజు రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా మారింది. ఈరోజు నిజంగా ఐదు రూపాయలు వడ్డీ, పది రూపాయలు వడ్డీలు తెచ్చి వ్యవసాయం చేసుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు బాసటగా అండగా నిలవాలనే ఆలోచనతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద ఈరోజు నిరసన ప్రదర్శన చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు నిజంగా రాయచోటి
జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవై ఆరు జిల్లా కేంద్రాలు ఎదురుగా రైతులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. కారణం, దాదాపుగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలైనా రైతులు మంచి చెడు చూడట్లేదు. రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఇవ్వలేదు. వాళ్ళు ఎన్నికలలో ప్రామిస్ చేసిన విధంగా ఇరవై వేలు ఇస్తామని చెప్పి అది బడ్జెట్లో కూడా కేటాయించలేదు అని చెప్పి మాకు స్పష్టంగా బడ్జెట్ చూస్తేనే తెలుస్తోంది. ఈ రకంగా కష్టాలలో ఉన్నటువంటి రైతుల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఏదైతే ఫ్రీ ఇన్పు ఇన్సూరెన్స్ ఉన్నిందో దాన్ని తీసేశారు. పెట్టుబడి నిధి కింద జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా సంవత్సరానికి పదిహేను వేల కోట్ల పైగా రైతుల ఖాతాలో పడేది. ఈరోజు ఒక్క రూపాయి రైతుల ఖాతాలో జమ కాలేదు. గిట్టుబాటు ధర లేదు. అన్ని పంటలు పండించిన ప్రతి రైతన్న కూడా ఇబ్బందులు పడుతున్నారు. అన్ని రకాలుగా.
పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు జిల్లా అధ్యక్షుడు అమర్నాథ్ రెడ్డి గారు, అలాగే శ్రీకాంత్ గారు, అదేవిధంగా మనకు మనకు తమ్మలపల్లి కానీ రామచంద్ర నిఖిల్ అందరూ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈరోజు అన్నమయ్య జిల్లా జరుగుతున్న ఈ యొక్క ప్రజా వ్యతిరేక సంబంధించిన నిరసన కాలం ఈరోజు మొట్టమొదటిసారిగా ఈరోజు స్టార్ట్ అయింది. ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు మేము ఒక నెల రెండు నెలలు కాదు, ఏడు నెలలు మీకు హనుమని యొక్క మీకు యొక్క ఇది ఇచ్చాము, ట్రిప్ ఇచ్చాము. దాన్ని కూడా మీరు ఉపయోగించలేకపోయినా ఈరోజు ప్రతి రంగం పూర్తిగా ప్రభుత్వం పరిపాలన వైఫల్యం అయిపోయింది. దానికి నిదర్శనము ఈరోజు రైతాంగమే కారణం అని చెప్తున్నాం. ఈరోజు రైతా రైతాంగానికి ఒక డిగ్నిఫైడ్గా గౌరవం ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దాన్ని అదే కొనసాగగా రెండింతలుగా గౌరవం పెంచింది జగన్మోహన్ రెడ్డి గారు. దానికనగానే ఈరోజు రైతు భరోసా కానీ, ఈరోజు కరెంటు సమస్యలు కానీ అనేక విధంగా రైతులను ఆదుకునే పరిస్థితి వైఎస్ఆర్ ప్రభుత్వం జరిగింది గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో. కానీ ఈవేళ రైతులు నడ్డు విరిచి బాధుడే బాధుడు అని చెప్పేసి ఆరు నెలల్లో దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలు ఈరోజు సర్దుబాటు ఛార్జ్ అని
అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు ఆరు నెలలకు పైగా ఈరోజు సమయం అయింది. ఏ రోజైతే ఎన్నికల ప్రణాళికలో సూపర్ సిక్స్ అని చెప్పి అనేకమైనటువంటి శుష్క వాగ్దానాలతో గ్యాస్ సిలిండర్స్ కావచ్చు, లేదంటే మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో రవాణా సౌకర్యం కావచ్చు, అమ్మఒడి కావచ్చు, అన్నీ కూడా అటకెక్కినాయి. అదేవిధంగా ప్రభుత్వం వస్తానే వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరణ చేస్తాము, మేము పదివేల రూపాయలు జీతం పెంచి వాళ్ళకు న్యాయం చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్ల వ్యవస్థ గురించి కూడా ఒక్క మాట కూడా నోరు మెదపడం లేదు. అంతేకాకుండా
అందరికీ తెలిసింది ఎందుకు పెట్టినామని. తెలిసిన వెంటనే మేము వస్తున్నాం, మీరు ఎక్కడొస్తున్నారని అడగడం తప్ప మేమై పదాం రండి ధర్నా చేద్దామని పిలిచే పరిస్థితి లేకుండా ఈ రోజు ఉందంటే ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అనేది ఇక్కడ వచ్చిన అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రైతు బిడ్డలు, రైతులే వచ్చినారు. ఇది ఒక నిదర్శనం చాలని కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా వాస్తవంగా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లక్షల్లో ఇండ్లు ఇచ్చినారు. ఆ ఇండ్లు అరా అరాకొదలో ఆగింటాయి. మేము ఇండ్లు కట్టిస్తాం, డబ్బులు మేము ఇస్తాం, దాన్ని కంప్లీట్ చేస్తాం. అయ్యా, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఇంటికి రెండు లక్షల రెండు లక్షల యాభై వేలు ఎంత అయితే అంత ఎప్పుడు పదేళ్ళలో కట్టుకున్నా కూడా ఆ డబ్బులు మీకు అట్లే డిపాజిట్లో ఉంటాయి, మీ డబ్బులు మీకు వస్తాయని చెప్తే కూడా ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఇంటికి మీరు ఇల్లు కంప్లీట్ చేయండి, మేము డబ్బులు ఇప్పిస్తాం, చంద్రబాబు నాయుడు చెప్పినాడు, దాంట్లో మాకు ఎంతో కొంత ఇవ్వండి. ఆల్రెడీ కమిటీ కూడా వాళ్ళు.
కాదు, ఇది ఓన్లీ రైతులే ఇప్పుడు. ఓకే రైట్, వేరే సబ్జెక్ట్.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి మాట్లాడలేరు.
ఈరోజు మన అన్నమయ్య జిల్లా తరపున గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు అమర్ అమరన్న గారు, అక్కపేట అమర గారు, చింతల రామచంద్ర గారు, శ్రీకాంత్ అన్న గారు, ద్వారకా అన్న గారు, మన ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ అన్న గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రంకి సూపర్ సిక్స్ అని పథకాలు తీసుకొచ్చి మేము ప్రజల్ని మభ్యపెట్టి అనేక రకాలుగా ఓట్లు వేయించుకొని ఈరోజు ఏ పథకంని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయకుండా ఈ ఈరోజు చూస్తుంటే పిల్లలు లక్షల దాదాపు రెండు నుండి మూడు లక్షల మంది ఈరోజు చదువుకోలేని పరిస్థితి ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ఇస్తానన్న సకాలంలో ఫీజులు కానీ ఏవి కానీ ఈరోజు అందించలేదు. అంతే అంతేకాకుండా ఈరోజు దేశానికి వెన్నెముకలు ఎవరు అంటే రైతులు అన్నారు. కానీ ఆ రైతులకు సంబంధించి ఈరోజు ఇంతవరకు ఎలాంటి సహాయ సహకారం అందించిన దాఖలు లేవు. కానీ మా రా జగనన్న ప్రభుత్వంలో చెప్పిన మాట ప్రకారము ఇచ్చిన ఐదేళ్లలో ప్రతి ఇన్స్టాల్మెంట్.
మన కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు ఏడు నెలలు అయింది. వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే కూటమి ప్రభుత్వం పరిస్థితి ఈ రోజు మాకు ఓటు మీరు వేసి మాకు ఓటేసి మీరు గెలిపిస్తారా, మీ అంతు చూస్తామనే స్టేజ్లో ఉన్నారు. ఎక్కడ చూసినా ప్రజల మీద కక్ష సాధింపు చర్యలు, అన్ని రకాలుగా వాళ్ళకి హింస పెడతా, అన్ని రకాలుగా రేట్లు కానీ అన్ని పెంచేసి వాళ్ళకు మామూలు జీవితం గడిపే వాళ్ళకు కూడా గడపనీయకుండా ఓటేసినందుకు శిక్షలు ఎట్లా అనుభవిస్తూ ఉంటారో ప్రజలు అట్లా అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం మెయిన్గా చేయాల్సిందేమంటే ఇంత ఇదంతా చేశారు, ఇంత చేసిన తర్వాత దానికంటే ఎక్కువ బలైంది ఎవరు అంటే రైతులు ఎక్కువ బలవుతూ ఉన్నారు. దీనికి రైతులు ఎక్కువ బలవుతూ ఉన్నారు. దానికి ఈరోజు వాళ్ళ జీవితాలను వచ్చిందో వాళ్ళ తేమ శాతంతో ముడిపెట్టి ఆడ తేమ శాతం వాళ్ళ రైతులకు తేమ శాతంతో ముడిపెట్టి అక్కడ వాళ్ళ జీవితాలను డిసైడ్ చేస్తూ ఉంటారు. చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక లోకల్లీ కూడా టమాటా పంటలు కానీ విపరీతంగా డౌన్ అయిపోయినాయి. మా మదనపల్లి సరౌండింగ్స్లో ఉండే రైతులందరూ చెడిపోయినారు. వాళ్ళకి ఎవరని ఆదుకునే నాదుడే లేకుండా పోయింది. ఈ రోజు వాళ్ళ బాధలు చెప్పుకోవాలంటే ఎవరికి పోయి మేము చెప్పాలా, ఎవరికి పోయి మేము మాట్లాడాలనేది కూడా వాళ్ళ అయోమయంగా ఉంది. ఇది కాకుండా వాళ్ళు ఏదా అరా